దినము శుభ శుక్రవారము. మన క్రైస్తవ వ్యవస్థానికి ఏర్పరిచినటువంటి గుడ్ ఫ్రైడే, యేసుక్రీస్తు వారు శ్రమలు పొంది శిలువ మరణానికి అప్పగించినటువంటి ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమాల్లో మనము ఆరాధన చేయబోతున్నాం. కనుక మరి ప్రభువారు తను చెప్పే ఏడు మాటల గురించి మనము వివరాల్ని మనం తెలుసుకుంటూ సిద్ధంగా మనం అందరం కూడా ఉన్నాం. చాలా సంతోషం.
దయతోటి ఏడుగురు కూడా.
కనుక యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో పలికినటువంటి ఏడు మాటల గురించి మనం ధ్యానించబోతున్నాం. తండ్రి అయినటువంటి దేవుడు ఈ గొప్ప సదవకాశం మరి దేవ సేవకులైనటువంటి మరి మనందరికీ కూడా ఈ సమయాన్ని దేవుడు వాడబడుచున్నందుకు ఎంతో సంతోషం, ఎంతో ఆనందంగా ఉంది. అదొకటి. మరి ఈ గుడ్ ఫ్రైడే రోజునే నూతన ఆత్మలకు మన దేవ సేవకుల ద్వారా రక్షణ అనుగ్రహించారు తండ్రి అయినటువంటి దేవుడు. అది కూడా చాలా ఆనందకరమైనటువంటి మరి శుభ సందర్భంగా మనం ధ్యానించవచ్చు. ఏదేమైనప్పటికీ సమయం కూడా చాలా ఎక్కువ అయిపోతుంది కనుక 12:30 కావస్తుంది. మనం వర్తమానంలోకి మనం వెళ్ళిపోదాం. మొట్టమొదటి అంశాన్ని నాకు అందించారు మరి అయ్యగారు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాం. రైట్. ఆపమ్మ. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పేటటువంటి ఏడు మాటలలో మనం మొదటి మాటను మనం ధ్యానించబోతున్నాం. ప్రభునందు ప్రియులారా, మరి ఆ యొక్క ధ్యానించే ముందు కొన్ని పరిచయాలు మనం నేర్చుకోవాలి. అంటే ఏంటంటే పరిచయము, మరి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనం చూడాలి. అవును కదా? ఇప్పుడు ఏడు మాటలు సిలువలో పలికారు. ఆ సిలువలో ఆయన ఎంతవరకు తన ఓపిక, తన సహనము, తన నిరీక్షణ కలిగి ఆ ఏడు మాటలు పలికారన్నది కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. ఒక మనిషి శిక్ష పొందేటప్పుడు ఆ మనిషి పడేటటువంటి బాధ, శ్రమ ఎవరికి తెలుస్తుంది? శిక్ష పడేటటువంటి మనిషికే తెలుస్తుంది ఆ బాధ ఎంత భయంకరమైనదో అని.
మరి యేసుక్రీస్తు ప్రభువారు శత్రువుల చేత ఆయన హింస పొంది అనేకమైనటువంటి మన కళ్ళారా మనం చూసినా సరే నమ్మశక్యమైనటువంటి కానటువంటి శ్రమలు అనుభవించారు యేసుక్రీస్తు ప్రభువారు. అటువంటి శ్రమలు అనుభవించినటువంటి దేవుడు మరి కల్వరి సిలువలో ఆయన ఎంతవరకు తన ఓపిక కలిగి, ఆ ఓపికలో ఉండేటటువంటి ఆ సమయాన్ని, ఆ సమయంలో ఈ ఏడు మాటలు ఎలా పలికారన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అవునా కదా? ఏమండి, మరి ప్రభువారు ఎప్పుడు ఆయన సిలువ ఎక్కారన్న విషయాన్ని మనం చూస్తున్నాం. మార్కు సువార్త 15వ అధ్యాయం 25వ వచనం. మార్కు సువార్త 25వ అధ్యాయం 15వ వచనం, సారీ, 15వ అధ్యాయం 25వ వచనం. ఆయనను సిలువ వేచినప్పుడు ఇంచు ఎంతండి? పగలు 9 గంటలాయెను. జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి ప్రభునందు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ పైకి వెళ్ళేటప్పటికి సమయం ఎంతండి? 9 గంటలు. మరి ఆయన ఎంత సమయం వరకు సిలువలో వ్రేలాడాడు అన్న విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన ప్రాణము విడిచేటప్పుడు సమయము ఎంత అని మనం గమనించినట్లయితే, లూకా సువార్త 23వ అధ్యాయం 44వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయం 44వ వచనంలో చూడండి. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను, అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటిని చీకటి కమ్మెను. జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. మొదటిగా ఎన్ని గంటలకు ఎక్కారు ఆయన సిలువ? 9 గంటలకు. ఆయన ప్రాణం విడిచేటప్పటికి 3 గంటలు మధ్యాహ్నం, సాయంత్రం 3 గంటలు అయింది ప్రభునందు ప్రియులారా. ఇంచుమించు ఆయన సిలువపై వ్రేలాడేటటువంటి సమయము 6 గంటలు. ఎన్ని గంటలండి? 6 గంటలు. ఒక మనిషి వేలాడడం అంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఆ వేలాడుచున్నటువంటి ప్రభువు ఈ యొక్క సమయాల్లో, ఆ 6 గంటలలో పలికేటటువంటి ఏడు మాటలు ఆణిముత్యాలైనటువంటి మాటలు పలికారండి. ఆ ఏడు మాటలలో మొట్టమొదటి మాటని మనం ధ్యానించబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడవైన దేవా, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుచున్నాం. మా ప్రభువు, మీ ప్రియకుమారుడు కల్వరి సిలువలో తండ్రి మరి తన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి ఈ సమయంలో మరి కుమారుడు 7 మాటలు ప్రభు మరి పలికి ఉన్నారు తండ్రి. మరి ఆ యొక్క 7 మాటలలో మొదటి మాటను మనము ధ్యానించుచుండగా తండ్రి మీ కృప సహాయము దయచేయండి తండ్రి. వినుటకు మీ బిడ్డలు ఎంతో ఆసక్తి కలిగి ఉంటుండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సును వారి యొక్క మనస్సు హృదయంపై కేంద్రీకరించి వాక్యంపై కేంద్రీకరించుటకు మీ కృప దయచేయండి. అలాగే తండ్రి మీ వాక్యంలో ఉండేటటువంటి పరమార్థాన్ని బోధించగల శక్తి సామర్థ్యమును, బుద్ధి జ్ఞానమును, ఆలోచన శక్తిని, పరిశుద్ధాత్మ సహాయమును నింపుదల అనుగ్రహించమని మా ప్రభు యేసుక్రీస్తు పుణ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దయచేసి స్త్రీలు కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే రాదలిచి వాళ్ళు ఇంకా కూర్చోవడానికి అవకాశం కుదురుతుంది. దయచేసి ఏమనుకోకండి. రైట్, 7 మాటల్లో మనం మొదటి మాటను మనము ధ్యానించుచున్నాం. ఏం చెప్తున్నారు ఆయన? ఏం చెప్తున్నారు? 23, 34 వచనంలో ఏం చెప్పారండి? యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై నుండి ఆ మాట పలకడానికి కారణం ఏమై ఉంటుందని మనం ఆలోచించినట్లయితే, ప్రభువారు వేలాడుచుండగా పలికేటటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే వీరేమి ఎరుగరు, ఏమి తెలీదు. మూల భాషలో చెప్పాలంటే అటువంటి మాట ఎవరికి వాడతారండి? మూర్ఖులకు వాడుతారు, పరమ మూర్ఖులకి వాడుతారు ఆ మాట. వీరెరుగరు అంటే వీరికి ఏమీ తెలీదు, మూర్ఖత్వపు జీవితము అనేటటువంటి అర్థం సూచిస్తుంది. ప్రభునందు పిల్లరా, మరి యేసు క్రీస్తు వారు సిలువపై నుండి ఆయన క్రిందకు చూసేటప్పుడు ఏంటంటే సిలువపై నుండి క్రిందకు చూస్తున్నాడు ఆయన, అంత భయంకరమైనటువంటి బాధలో నుండి. అక్కడ జరిగేటటువంటి సంఘటన ఏంటో తెలుసా? రోమా సైనికులు బాధ కలిగించేస్తున్నారు ఆయనకు. ఏమండి, కలిగించేటటువంటి ఆ యొక్క సంఘటన ఆయనకు కనిపించింది. బాధలు హింసలు పెడుతుండేటటువంటి సంఘటన కనిపించింది కనుక ఆయన తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అన్నారు. ప్రభునందు పిల్లరా, అసలు ఆ సమయంలో ఏమి జరుగుతుంది అక్కడ అనేటటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, రోమా సైనికులు ఏం చేస్తున్నారు ఆ సమయంలో, దేన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు వీరెరుగరు అని అంటున్నారంటే, యోహాను సువార్త 19వ అధ్యాయం 23వ వచనం, 23, 24. యోహాను సువార్త 19వ అధ్యాయం 23, 24 వచనాలు. సైనికులు యేసును సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములను తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు వాటిని 4 భాగములుగా చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టు లేక పైనుండి యావత్తు నెయ్యబడేది గనుక. ఆగండి, ఇక్కడ ఏం చేస్తున్నారు రోమా సైనికులు? ఆయన వస్త్రాల్ని చీట్లు వేసుకుంటున్నారు. మొట్టమొదటి పాయింట్. రెండవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 44 వచనం. రెండవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 44 వచనంలో 27వ అధ్యాయం 44 వచనాన్ని మనం చూస్తున్నాం. రైట్. ఆయనతో కూడా సిలువ వేయబడిన బండిపోటు దొంగలను అలాగునే ఆయనను నిందించిరి. చూసారండి, ఇక్కడ రోమా సైనికులు వస్త్రాల్ని సీట్లు వేసుకుంటున్నారు. రెండవదిగా ఆయనకు ఇరువైపులా ఉన్నటువంటి నేరస్తులు ఆయనను దూషిస్తున్నారు. మరి మూడవదిగా మనం చూస్తున్నాం, అదే మత్తయి సువార్త 27వ అధ్యాయం 41 నుండి మనం చూసినట్లయితే ఒక విషయాన్ని మనం ధ్యానించవచ్చు. అలాగనే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలీయులకు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదుము. చూడండి, ఎంతమంది అపహసిస్తున్నారు, ఎంతమంది హేళన చేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారిని. అక్కడ రోమా సైనికులు ఏం చేస్తున్నారు? తన వస్త్రాన్ని సీట్లు వేసుకుంటున్నారు. ఆ రెండవదిగా మనం చూసినట్లయితే ఇరువురి దొంగలు కూడా ఆయనను దూషిస్తున్నారు. మూడవదిగా మనం చూసినట్లయితే మత నాయకులు కూడా ఆయన్ని ఏం చేస్తున్నారు? హేళన చేస్తున్నారు. మరి నాలుగవదిగా మనం చూసినట్లయితే అదే మత్తయి సువార్త 27వ అధ్యాయం 30 నుండి మనం చూస్తే ఆయన మీద ఉమ్ము వేసి ఆయన రెల్లును తీసుకొని దానితో ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న అంగీని తీసివేసి ఆయన వస్త్రమును లాయకుంటకు తొలగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి. వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోను ఒకడు కనబడగా ఆయన సీమోను సిలువ మోయుటకు అతనిని బలవంతము చేసిరి. ఇలాగా మనం 40 వచనాల వరకు మనం చదువుతున్నట్లయితే అక్కడ మనకు కనబడేటటువంటి అంశం ఏంటి కనబడుతుందంటే, జనాలు కూడా ఆయనను ఏం చేస్తున్నారండి? దూషిస్తున్నారు.
ఎవరును? జనాలు. ఏ యేసుక్రీస్తు ప్రభువారైతే వారికి బోధన నేర్పించారో, ఏ యేసుక్రీస్తు ప్రభువారైతే వారికి స్వస్థతలు చేశారో, ఆ యేసుక్రీస్తు ప్రభువారికి సిలువ మరణము పొందేటప్పుడు ఇన్ని విధాలుగా ఆయనను బాధ పెడుతున్నారు. ఈ బాధను అనుభవించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సిలువ నుండి ఆయన గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, తండ్రి వీరేమీ ఎరుగరు కనుక వీరిని క్షమించుము అనేటటువంటి మాటను తెలియజేసి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి ఈ మాట ఎప్పుడు ప్రవచనము, ఎవరి ద్వారా ఈ ప్రవచనం వచ్చిందని మనం జ్ఞానించినట్లయితే, క్రీస్తు పూర్వము 700 సంవత్సరాల క్రితమే యెషయా భక్తుడు దీన్ని ప్రవచించారండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 12వ వచనం. గొప్పవారితో నేను ఇతన్ని పాలు పంచి రైట్. 12వ వచనంలో మనం చాలా చక్కగా గమనించవచ్చు. యెషయా భక్తుడు 700 సంవత్సరాల క్రితమే ప్రవచించారు. ఏమని ప్రవచించారు? కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకొనును. ఎలనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును దారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. అనేకులు పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. ఏం చేస్తున్నారు? తండ్రికి విజ్ఞాపన చేస్తున్నారు. ఏమని? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించు అని యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో పలికినటువంటి మాట. ఈ మాట నెరవేర్పు ఎక్కడ జరిగిందంటే, క్రీస్తు పూర్వంలో చెప్పేటటువంటి మాట క్రీస్తు సగములో ఆ నెరవేర్పు జరిగింది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. యేసు మరి కొండ మీద ప్రసంగంలో ఆయన ఒక మాట తెలియజేసి ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నెరవేర్చడా లేదా? మిమ్ములను విమర్శించు వారి గూర్చి ప్రార్థన చేయుడి. మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ఏం చేస్తున్నారు? రోమా సైన్యము విమర్శిస్తున్నారండి, బాధ పెడుతున్నారండి. మరి అటువంటి సమయంలో ఏం చేశాడు ఆయన? తండ్రికి మొరపెడుతున్నారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అని యేసుక్రీస్తు వారు కొండపై చెప్పిన దానిని చెప్పడమే కాకుండా తన క్రియ ద్వారా సిలువపై ఏమండి చేసి నిరూపించుకున్నాడు ఆయన. నిరూపించుకున్నాడా లేదా? సిలువపై ఆయన నిరూపించుకున్నాడు తన చెప్పే మాటకు పరమార్థం. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అని యేసుక్రీస్తు ప్రభువారు అన్నారంటే, వీరు ఏమి ఎరగరు అని ఎందుకు ఆ మాట చెప్పారు అనేటటువంటి విషయాన్ని మనం ధ్యానించినట్లయితే మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 7 నుండి 8 వచనాలు మనం చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం, మొదటి కొరింథీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 7, 8 వచనాలు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు ప్రభువారి గురించి కొరింథీ సంఘానికి ఎంత చక్కగా వివరించి చెప్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగత్ ఉత్పత్తి ముందుగానే దీనిని దేవుడు తన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికినీ తెలియదు. చూసారండి, దేవుడు ఏర్పరిచినటువంటి ఈ కార్యక్రమము లోకంలో ఉండేవారికి ఎవరికి కూడా తెలియదట. అంటే యేసుక్రీస్తు వారు గూర్చి ఇంత జాగ్రత్తగా తండ్రి అయినటువంటి దేవుడు వ్రాయించాడంటే ఎంత గొప్పగా ఉందో ఒక్కసారి ఆలోచించాలి. అది వారికి తెలిసి ఉండిన ఎడల, ఎవరికి? ఆనాటి కాలపు జనాంగానికి తెలిసి ఉంటే ఈయన యేసుక్రీస్తు ప్రభువారు రానేనున్న మెస్సయ్య, ఈయన దేవుని కుమారుడు, ఈయనలో నుండి రక్షణ మనం కలుగుతుందని ఎప్పుడైతే యూదులు ఆనాడు గమనించినట్లయితే ఆనాడే యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించేవారు.
ఆనాడే సిలువ మరణానికి అప్పగించకుండా వారు దేవుడని మరి యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతగానో చూసేవారు. అవునా కదా? వారికి తెలియదు, దేవుడు మరుగుపరిచినారు. ప్రభునందు పిల్లారా, చూసారా, ప్రభువును సిలువ వేయక పోయి యుందురు. మహిమా స్వరూపమును వారు తెలుసుకోలేదు. దేవుడు మహిమ గలవాడని తెలుసుకోకపోవడం వల్ల ఏం చేశారో ఆనాటి ఉన్నటువంటి జనాంగము సిలువ మరణానికి యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పగించుకున్నారు. అంటే వారికి తెలీదు, వీరెరుగరు. వెరుగుంటే ఆ పని చేయరు కదా. తెలుసుంటే మనం తప్పు చేయము, తెలియకపోతే తప్పు చేస్తాం. అవునా కదా? అలాగే ప్రభునందు ప్రియులారా, వీరెరుగరు కనుక ఆనాడు ఎరుగకయే యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ మరణానికి అప్పగించుకున్నారన్న సత్యాన్ని మనము ధ్యానించబోతున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ లేఖనముల ప్రకారం యేసుక్రీస్తును సిలువ వేసిన వారు ఏమండి, మరి యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడని వారు విశ్వసించలేదు. విశ్వసించారండి? నిజమైన దేవుడు యేసుక్రీస్తు అంటే వారు విశ్వాసం ఉంచుతారు, కానీ విశ్వసించలేదు. కనుక దేవుని కుమారుడని కూడా వారు చూడలేదు. ఏమండి, మన పాపముల నిమిత్తము మరణించి మనలను రక్షించుటకు ఆయన నియమించబడ్డారని కూడా వారెరుగరు. చూడండి, ఎంత అజ్ఞానములో బ్రతుకుతున్నారో ఆనాటి కాలపు జనాంగం. దేవుడంటే తెలియలేనటువంటి రోజులు ఆనాటి క్రీస్తు పూర్వకాలంలో. ప్రభునందుద్ర ఈ విషయము వారు ఎరుగకే ప్రభువును శిలువ మరణానికి అప్పగించుకున్నారు. అప్పుడు అంటున్నారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అని తండ్రికి విజ్ఞాపన చేసెను యేసుక్రీస్తు ప్రభువారు. చూసారండి, ఈ మాటలో ఒకటి దయ మరియు ప్రేమ, ఈ రెండు కూడా కూడి ఉన్నదనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి దయ, రెండు ప్రేమ. శిక్షించే వారిని ఆయన ఏం చేస్తున్నాడు? దయ చూపించాడు. తనను ఎందరైతే హింసించారో వారందరిని కూడా ఆయన ప్రేమించారు. వారు చేసేటటువంటి అగత్యమైనటువంటి భయంకరమైనటువంటి సంఘటనలు చూసి కూడా దేవుడు తన ప్రేమను వెళ్ళబుచ్చాడు. ఎంత గొప్ప ధన్యత మనకు దేవుడు అనుగ్రహించారో ఒక్కసారి మనము గమనించాలి. కనుక ఈ మాటలన్నీ విన్న మనకు ఏది అర్థమైందనే విషయాన్ని ఒక్క గమనించాలి. ఇన్ని మాటలు మనం విన్నాం కదా, మొదటి యొక్క మాటలోని సారాంశాన్ని మనకు ఏమి అర్థమైంది? క్షమాగుణము. ఏమైందండి? క్షమాగుణము, క్షమాపణ. ఒకరి పట్ల ఒకరు క్షమించగలిగి ఉండాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పాడు. శిష్యుల మధ్యలో ఉన్నప్పుడు శిష్యులు అడిగాడు. ఏం అడిగారంటే, ఒకసారి తప్పు చేస్తే ఎన్నిసార్లు నేను ఊరుకోవాలి, ఎన్నిసార్లు నేను క్షమించాలి? ఆఖరి వచనం అని చెప్పి నేను ముగించుకుంటున్నాను. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21, 22 వచనాలు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21, 22 వచనాలు.
ఎవరొచ్చారమ్మా? పేతురు ఆయన యొద్దకు వచ్చి చూసారా, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతనిని క్షమించవలెను? అంటే పేతురు అడుగుతున్నారు, నా సహోదరుడు తప్పు చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అనేసి అంటున్నాడు. చూడండి, ఆయన అంటున్నాడు, జరిగే సంఘటన బట్టి నువ్వు క్షమిస్తున్నావా, క్షమించడానికి నువ్వు అడుగుతున్నావా, లేక శాశ్వతంగా క్షమించడానికి నువ్వు అడుగుతున్నావని ప్రభువు గ్రహించి మాట ఏం చెప్పాడో చూసారండి. కిందకు వచ్చినట్లయితే, అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మట్టుకే కాదు, 70 ఏళ్ళ మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను. 77 మాటలు. 70 ఏళ్ళ మాటలు అంటే ఎంతో తెలుసా? మన ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములని దేవుడు లేఖనాలు సెలవిస్తుంది. నువ్వు ఒక్కరిని క్షమించాలంటే ఒక్కరోజు రెండు రోజులు కాదండి, శాశ్వతంగా క్షమించాలని దేవుడు అంటున్నారు. అటువంటి క్షమాపణ ఈ లోకంలో లేదు. ఆనాడు జనాంగం ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభువారికి చిత్రహింస చేశారో, తెలియక శిలువ మరణానికి అప్పగించారో, ఈ దినాన్ని కూడా తెలియని వారందరూ కూడా, క్రీస్తుని నమ్మలేని వారందరూ కూడా క్రీస్తుని దూషిస్తూ, క్రీస్తుని హింసిస్తూ, క్రీస్తు కొరకు అనేకమైనటువంటి చెడు మాటలు పలుకుతూ ఆయనను దుఃఖపెడుతున్నారు. ఆయనను అని అన్నాడు. ఏమంటున్నాడు? తండ్రి వీరెరుగరు, వీరిని క్షమించు అని ఒక క్షమాగుణమైనటువంటి మార్గాన్ని తెరిచి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే శత్రువును కూడా ప్రేమించమన్నాడు, వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు, అలాగే మన జీవితంలో కూడా మనం ఏం చేయాలి? క్షమాగుణము కలిగి ఉండాలి, క్షమించేటటువంటి గుణము కలిగి ఉండాలి. ఎప్పుడూ అప్పుడు కాదు, నువ్వు బ్రతికున్నంత కాలము నీ సహోదరి పట్ల, నీ సహోదరుడు పట్ల ప్రేమ కలిగి జీవించి క్షమాపణ కలిగి ఉండే బాధ్యత నువ్వు కలిగి ఉన్నప్పుడే యేసుక్రీస్తు చెప్పేటటువంటి మాటకు పరమార్థము నీకు అందుతుంది. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని ప్రభువు పలికినటువంటి మొట్టమొదటి మాట ఇదండి. దాని సారాంశము చాలా చక్కగా విన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయచ్చని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన దేవా, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. మా ప్రభువును మీ ప్రియకుమారుడు కల్వరి సిలువలో పలికిన 7 మాటలలో మొదటి మాటని ధ్యానించుటకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకునే ధన్యతనిచ్చినందుకు వందనాలు నాయన. మిగిలిన మాటలు పంచుకున్నటకు మీ దైవ సేవకులందరూ కూడా సిద్ధపడి ఉంటుండగా మీ బిడ్డలకు మిన్నైనటువంటి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించి తండ్రి మీ లేఖనాలు నాయన వివరించగల భాగ్యాన్ని ప్రసాదించమని కోరుచున్నాను. వినేటటువంటి ప్రతి ఒక్క బిడ్డలో ఈ వాక్యాలన్నీ కూడా ఫలింపజేసి వాక్యానుసారముగా జీవించే మంచి మనసు వినేటటువంటి ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచు ఈ చిన్ని ప్రార్థన మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.